జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో పదవ వార్డు మరియు పదకొండవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా దాసరి సునీత రాజశేఖర్ మరియు దాసరి రాజశేఖర్ తమ వార్డులో ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. తన కార్యకర్తలతో, అనుచరులతో ఇంటింటికి, షాప్ షాపుకు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నామని, తమకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా పదకొండవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దాసరి రాజశేఖర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందని ఆయన అన్నారు. గత ఎన్నికల్లో పదకొండవ వార్డులో మా భార్య దాసరి సునీత రాజశేఖర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించారని, ఇప్పుడు కూడా నేను నా భార్య రెండు వార్డులో పోటీ చేస్తున్నామని ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందని, రాష్ట్ర అభివృద్ధిని చేస్తుందని, ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఓటర్లు తమను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
బండే నాగేష్ బండే కండువాలు ఉన్నాయి ఒక రెండు కండువాలు.
సేకరణ లేట్ అవుతుంది.
అయిపోయింది, అయిపోయింది అక్క, ఆగురు కొద్దిగా, ఒక నిమిషం ఆగు. కండువాలు నాగేష్ దగ్గర, నాగేష్ దగ్గర.
ఏమైనా వీడియో.
అందరికీ నమస్కారము. కోరుట్ల పట్టణంలోని పది పదకొండు వార్డులో కూడా మా భార్యాభర్తలు ఇద్దరము పోటీ చేస్తున్నాము. మేము ప్రజాసేవ చేయడానికి బరిలో ఉన్నాము. మీరు పట్టణ పట్టణంలోని పది పదకొండు ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించి మేము మీకు సేవ చేసే విధంగా మీరు ఆశీర్వదించాలని కోరుతున్నాము. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. గతంలో రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు మా భార్య గారైన దాసరి సునీత గారు కౌన్సిలర్ గా పదకొండో వార్డులో ఉన్నారు. పదకొండో వార్డును అభివృద్ధి పథంలో నడిపించినాము. అదే విధంగా పదో వార్డులో సుధా అభివృద్ధి చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా కోరుట్ల నాయకుడైనటువంటి జువ్వాడి నరసింహారావు, జువ్వాడి కృష్ణారావు మరియు మా పట్టణాధ్యక్షుడైనటువంటి తిరుమల గంగాధర్ గారి ఆధ్వర్యం లోపల ఈ రెండు వార్డులను ప్రథమ పదంలో ఉంచుతామని చెప్పి అభివృద్ధి లోపల ఇంత గతంలో చేసినటువంటి సీసీ కెమెరాలు అండ్ మళ్ళా ఏం ఇంకా సెంట్రల్ లాక్ సిస్టమ్స్ అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రతి ఈ రెండు వార్డుల లోపల మా కుటుంబ సభ్యుల వలె మేము మెదులుతామని చెప్పి ఈ ప్రజాముఖంగా ప్రమాణం చేస్తున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.